జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టయితే కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు. పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే, పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు, చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు. మరొకటి, పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనంలో ఉండాలి, వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు. లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో, ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధనంలో బంధంలో ఉండిపోవటం, ఆ బంధం బంధనానికి విడిపోలేనటువంటి తత్వం, ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం. కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి అవుతుంది. ఈ పెళ్లి చేసుకోవడానికి గల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం, లేదా
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్, లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకొకరికి నచ్చి చేసుకునేటువంటి విధానం, ఇవి పెళ్లి చేసుకోవడం. ఇకపోతే పెళ్ళి అవుతుంది, అటు ఇటుగానో విడిపోతారు, బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు. లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా, పెళ్లి చేసుకుంటారు, విడిపోతారు. లవ్ చేసుకుంటారు, పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు. ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు. ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి. కులము, మతము, ఆస్తులు, అంతస్తులు, మనసు, వేరే పరిచయాలు, అభిప్రాయాల భేదాలు, ఆదాయం, డబ్బులు, పేరెంట్స్ విషయాలు, వాల్యూస్, ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ముందున్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా? ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా, ఏంటి ఏం అసలు ఏం నడుస్తుంది సమాజంలో, మనం ఎక్కడున్నాం, అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, వాల్యూస్ ఏంటి, సనాతన ధర్మం ఏంటి, అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలేంటి, బంధవ్యాలేంటి, వాల్యూస్ ఏంటి, అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి. భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి, ఆచారాలకి, ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి. అటు ఏడు తరాలు, ఇటు మూడు తరాలు అంటారు. అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం, అవన్నీ ఏమవుతుంది? ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు. మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి?
పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది? సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈ రోజు ఉన్నటువంటి జనావళి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు నెమ్మదిగా. ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు? పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది, పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది, వెలిగేషన్స్, పొరుగు, ప్రఖ్యాత, హోదా, డబ్బు అన్నీ పోవటం, ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము. ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యాభర్తల బంధం. అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం, ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్ళటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా, మరీ గుప్తంగా లేకుండా, విచ్చలవిడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వెలికి తీస్తూ విడాకులు తీసుకోవటం, విడిపోవటం ఈ రోజుల్లో చాలా పెద్ద ప్రశ్న అయిపోయింది. భర్త ఏదైనా ఒక మాట అంటే ముందు భార్య తరపునటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. మా అమ్మాయికి ఏం తక్కువ, నీకుతో పాటు సంపాదిస్తుంది, ఆమెను ఎందుకనాలి, ఆవిడకో ఫ్రీడమ్ కావాలి. భార్య ఏమని అంటే భర్త తరపునటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. నా భర్త నా నా కొడుకు ఏం తక్కువ అండి, అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు, పిల్లల్ని చూసుకునే అవసరం లేదు, మళ్ళీ కోటీశ్వరుడు ఇచ్చే సంబంధం వస్తుంది. ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి. ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక, అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు? ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది? అసలు కారణాలు ఏంటి? అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మన రాజ్యాంగం ఏం చెప్తుంది? అసలు ఈ జీవోలన్నీ ఏంటి? ఎందుకు తీసుకొస్తున్నారు? ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్? ఒకప్పుడు భార్యాభర్తల బంధం బాగలేదండి, మన వ్యవహార పూరితులు బాగాలేవండి, వారి జీవితకాలం బతకలేదా అండి? మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు విడిపోతారు? జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా? అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబిలిటీ లేకపోతే విడిపోతుంటారా? వీరికి కంఫర్టబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా? లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా? అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి? ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత క్లుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు, అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది, ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో, ఏ దశాంత దశలు నడిస్తేనో, కంఫర్టబిలిటీ లేకపోతేనో, లవ్ మ్యారేజ్ వలన, పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి. వృషభ రాశి వారికి అసలు భార్యాభర్తల మధ్యన ఎందుకు విడిపోతున్నారు వీళ్ళు చూద్దాం ఒకసారి. వీరి జాతకంలో దశాంత దశలు వృషభ రాశి వారికి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఏర్పడిన దశ బుధ దశ.
శుక్రుని దశ, గురు దశ, ఈ మూడు దశల్లోనే పెళ్ళవుతుంది. ఈ మూడు దశలు పెళ్ళయ్యి వారికి గోచార ప్రకారంగా రెండు ఆరు తొమ్మిదిలో రవి, రెండు మూడు తొమ్మిదిలో బుధుడు, రెండు తొమ్మిది ఆరులో శని ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళది విడిపోతుందని చెప్పొచ్చు. ఇరువురికి అంటే స్త్రీ పురుషులకి ఇద్దరు కూడా ఆ సంబంధం కుదరదు, కుదిరిన విడిపోతారు, పెళ్ళైనా కూడా నిలబడదు అని చెప్పొచ్చు. ఒక్కొక్కరు పిల్లలు పుట్టిన తర్వాత కోర్టుకి వెళ్ళిపోతూ ఉంటారు, పిల్లలు కాదు పెద్దవాళ్ళు విడిపోవాలని కోర్టుకి వెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జాతకరీత్యా ఒక సమస్య. మరొకటి, ఇదొకటే కాదండి, జాతకరీత్యా ఈ సమస్య ఉంది కదా, దీంతోపాటు మన ఎవరైనా సరే భార్య మీద కన్నేసిన లోకులు, భర్త మీద కన్నేసినటువంటి లోకులు మన మంచితనం తట్టుకోలేక మన అంటే అట్రాక్ట్ చేసేటువంటి తత్వం ఉంటుంది కదా వృషభ రాశి వారికి. ఆ తత్వంతో అబ్బో ఎంత మంచివారో, నా ఇంట్లో ఉంటే ఎంత మంచిగుంటుందో అని చెప్పేసి అని సంసారంలో నిప్పులు పోసేటువంటి అమ్మలక్కలు, వీరి ద్వారానే సంసారాలు విడిపోతూ ఉంటాయి. ఇలా విడిపోయినటువంటి కారణాలు చెప్పాను కదా మీకు, రెండు రకాలు. మూడో కారణం ఉంది, అదేంటంటే ఎవరైనా మన మీద కన్నేసి మనం ఎదిగేదానికి, మన రా మన బంధాలకి బాంధవ్యాలకు విలువించడానికి, మన సంసారంలో బాగుండేదానికి, పిల్లలు జీవితం కొనసాగుతూ ఉంటే ఎవరో వచ్చేసి మనమే కన్నేసి హిప్నటైజం, బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేయించడం. కారణాలు అనేకం, కానీ నాశనం మాత్రం అయ్యేది మనమే. అందుకోసమే మన పర్సనల్ విషయాలు ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. మనకు మనంగా చాలా జాగ్రత్తగా ఉండాలి సుమి. ఎందుకంటే సంసారం ఒకసారి అద్దం లాంటిది, విడిపోయిందంటే ఈ రోజుల్లో వచ్చే అద్దాలు ఈజీగా అతుక్కుంటున్నాయండి అనవచ్చు. అద్దాలు అతుక్కుంటే గమ్మెడది, కానీ మనసులు అతుక్కో. ఎందుకంటే మనసు అనేది కనపడదు, అది చాలా స్వచ్ఛమైనది, అది చాలా పల్చనైనది, స్వచ్ఛమైనది, కాబట్టి అది అతుక్కోదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఎఫైర్స్ లాంటివి పెట్టుకోకండి. భార్యాభర్తల మధ్యన బంధం బాంధవ్యం ఉండాలి, ఆప్యాయత అనురాగం ఉండాలి, అన్నీ బాగుండాలి. కాబట్టి ఏదైనా ఉంది అంటే కనుక పరిహార మార్గం ఉంది. చిన్న చిన్న సమస్య అయితే పరిష్కారం చేసుకోండి. లేదు అంటే కనుక మన దగ్గర కొన్ని వస్తువులు ఉంటాయి. మీకు పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత మీ భర్త కానీ మీ భార్య కానీ దూరం అయితే ఆ బాధ చాలా చెప్పుకునేదానికి ఉండదు. అసలు మనుషులు ఎందుకున్నావా అనిపిస్తుంది, జీవితం ఇంతేనా అనిపిస్తుంది. అలాంటి బాధల నుంచి కొంచెం బయటకు వెళ్ళడానికి ఏదైనా గురువు గారిని సంప్రదించాలి. ఈ రోజుల్లో గురువు దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరు దొంగ గురువులు అయిపోయినారు, ఏం అర్థం కావట్లా, వాళ్ళ దగ్గర సమస్య ఇంకా పెరిగిపోతుంది అనుకుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నా వంతుగా అయితే కనుక కొన్ని రకాల వస్తువులు కూడా మంత్రోచ్చారణ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒత్తి, ఇది వచ్చేసి దీంట్లో చాలా రకాల యంత్రాలు ఉంటాయి. మన సమస్యను బట్టి ఆ సమస్యకి పరిష్కార మార్గంగా చూపించేదానికి ఒత్తి ఒకటి ఉంటుంది. ఈ ఒత్తిని ఒక నలభై రోజులు కోర్సు ఉంటుంది. ఇది మీ సమస్యను బట్టి పదకొండు, ఇరవై ఒకటి, నలభై ఒకటి అట్లా ఉంటుంది. ఈ ఒత్తి కాల్చుకుంటూ ఉండాలి ప్రతిరోజు ఈవినింగ్ టైంలో, సాయం సంధ్య వేళ పడుకునేప్పుడు. అప్పుడు ఎవరైతే దూరమైనారో, ఎందుకు దూరమైనారో చూసి వారి వైపు వచ్చేలాగా మళ్ళీ అట్రాక్ట్ చేసే ఆకర్షణలాగా ఆ ఒత్తిలో వంద యంత్రాలు వేసిస్తాం.
ఇది ఒకటి ప్రతిరోజు పరిహారం చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి అన్ని రకాలుగా దూరమైన దగ్గర అవ్వాలంటే కనుక ఇది కియామాల. ఈ కియామాల ధరించడంలో మనకున్న దారిద్ర్యం మొత్తం కూడా పటాపంచలైపోయేసి, ఇవన్నీ కూడా మంత్రోచ్చారణ చేసి దొరుకుతుంది మన దగ్గర. పటాపంచలైపోయేసి అన్ని రకాలుగా డబ్బు, ఆదాయం, వనరులు అందరూ మన మనిషికి వచ్చి మన దగ్గరికి వచ్చేలాగా ఆకర్షణ ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. ఇంకా మన దగ్గర చాలా రకాల వస్తువులు ఉన్నాయి, మంత్రోచ్చారణ చేసి ఉంటాయి. మీ సమస్యను బట్టి పరిష్కార మార్గం చూపిద్దాం. ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ పరిహారం అయితే మీకోసం. ఇలానే కనుక విడిపోయినట్లయితే కనుక మీకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను, ఆ పరిహారం చేయండి. కొంతమేర ఇదంతా కూడా గుడ్డిలో మెల్ల అనుకోవచ్చు. అంటే పూర్తిగా కళ్ళు లేని వాళ్ళకి కొంచెం మసలబారిన కళ్ళు ఉండి కళ్ళజోడు పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో అలాగ పరిహారాలు. ఇంకా పూర్తి దోషాలు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా గురువుని కలవాల్సిందే. సమీప దూరంలో గురువుని కలిస్తే మీకున్న పరిష్కార మార్గం అయితే చూపించబడుతుంది. అయితే ముఖ్యంగా ఈ పరిహారం అయితే మీకోసం ప్రయత్నం చేయండి. ఇక ఈ ఒక రాశి వారైతే కనుక మీరు ఏం లేదండి, ఐదు బావిల నీళ్ళు అని ఉంటాయి, లేదా ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకురావండి, లేదా ఐదు బోరుల్లో నీళ్లు, ఐదు ఇళ్లల్లో కాదు, ఐదు బోరుల్లో లేదా ఐదు బావిల్లో, బావి చెరువు అంటారు కదా, అట్లాగా ఐదు వాటిలో నీళ్లు తీసుకురావాలి. ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకొచ్చి ఒకటిగా చేయాలి, ఒక దాంట్లో కలుపుకోవాలి. కలిపినటువంటి దాంట్లో కుంకుమ పువ్వు, పన్నీరు, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, మిరియాలు, అలానే ఇంగువ, ఇవన్నీ కూడా కలగలిపి ఒక్క తమలపాకులు రెండు ఇవి కూడా వేసి మిక్సీ కొట్టాలి. మిక్సీకి వేసి దాన్ని అంతని కూడా పేస్ట్ చేయాలి. ఈ పేస్ట్ చేసింది ఈ పాలలో కలపాలి. తగినంత తేనె కలపాలి. కలిపినటువంటి మిశ్రమాన్ని ఎక్కడైనా సరే దానిమ్మ చెట్టు లేదా సీతాఫల చెట్టు లేదా వేప చెట్టు, రావి చెట్టు, ఈ రెండు కలగలిపి ఉన్నటువంటి సమయం అక్కడ స్థలం, వాటిలో గురువారం రోజున, శుక్రవారం రోజున సాయం సంధి వేళలో అభిషేకం చేసి మట్టి ప్రమిదలో అభిషేకం అంటే ఆ చెట్టు పాదిలో పోయటం, మూడు సార్లు తిరుగుతూ పోయాలి. అలానే ఒక పసుపు కలర్ దారం కానీ, ఏడు పోగులు వేసినటువంటి వైట్ కలర్కి పసుపు రాసినటువంటి దారం కానీ ఆ చెట్లకు కట్టాలి. ఏడు పోగులు ఏడు సార్లు తిరిగి చుట్టు కట్టాలి. అది వేసి కనుక అక్కడ చెట్టు కింద మట్టి ప్రమిదలో రెండు వత్తులేసి ఆవు నెయ్యితో లేదా కోకోనట్ ఆయిల్తో దీపరాజం చేయాలి. లేదా నిమ్మకాయని తొ నిమ్మకాయ తొడిమి ఉంటుంది కదా, అది నిమ్మకాయ తొక్క, అదాన్ని వెనక తిప్పేసి కోకోనట్ ఆయిల్ వేసి దీపారాధన చేయాలి. ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేస్తే వారంతో సంబంధం, నక్షత్రంతో తిథితో సంబంధం లేదు. గురువారం లేదా శుక్రవారం చేయండి. మాసానికి ఒకసారి ఏం చేయండి. పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం గురువారం చేస్తే చాలా మంచిది. ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేయాలి. స్త్రీ పురుషులు ఇరువురు కూడా చేయొచ్చు. ఇది ఎందుకోసం పరిహారం మీకు చేసి ఆ ప్రమిది కింద మీ సమస్య భార్యాభర్తల మధ్యన ఏముందో, ఎందుకు గొడవలు అవుతున్నాయి, ఏదైనా అఫైర్స్ ఉన్నాయా, ఏదైనా సమస్య ఉందా, ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య, లేదా మాట వినట్లేదా, ఇవన్నీ కూడా సమస్యని ఒక వైట్ పేపర్ మీద కాటుకతో కాజల్తో అయినా రాయండి. మీ భాషలో మీరు రాయండి. రాసి నాలుగు మడతలు వేసి మీకు ఆ ప్రమిది కింద పెట్టండి. ఆ ప్రమిది కింద పెట్టేటప్పుడు మోదుగాకు అని ఉంటుంది. ఆ మోదుగాకు వేయండి. మోదుగాకు పైన ఈ పేపర్ పెట్టండి. ఈ పేపర్ పైన ప్రతిమ పెట్టి దాంట్లో దీపారాధన చేయండి. ఇలా మూడు వారాలు మూడు మాసాలు చేయండి. దీని ద్వారా విడిపోయినటువంటి వారు కలుసుకునే దానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం మీకోసం.